నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, మనశంకర్ వరప్రసాద్ అలాగే రాజాసాబ్ వీటి మీద మంచి హోప్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే చిరంజీవి గారి సెకండ్ ఇన్నింగ్స్ అండ్ ప్రభాస్ గారికి ఏమో పాన్ ఇండియా లెవెల్లో మూవీ. సో గతం కన్నా ఇంకా పెద్ద హిట్ కొడతారని చెప్పేసి ప్రమోషన్స్ మీద ప్రమోషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఇదే టైంలో ఇప్పుడు టికెట్ రేట్స్ భారం ఎవరి మీద పడుతుంది, పెంచాలి అని వాళ్ళు తెలంగాణ హైకోర్టులో కేసు ఫైల్ చేశారు. సో ఏంటి అసలు ఏం జరగబోతుంది? మళ్ళా ఫ్యాన్స్ జేబుకే చిల్ల, ఏం జరిగిద్ది అంటారు? 800 ఏపీలో ఉంది.
కాదండి.
800 అంటే
అసలు ఎందుకు టికెట్ రేట్లు పెంచుతున్నారు?
అంటే పెద్ద మూవీస్ కదా మేడం.
ఇప్పుడు గతంలో సినిమాలు తీసేవాళ్ళు రేట్లు మామూలుగా ఉండేవి. బడ్జెట్ దానికంటే అనుకున్న దానికంటే బాగా వచ్చేది. సుఖంగా ఉండేవాళ్ళు. ప్రొడ్యూసర్స్ హ్యాపీగా ఉండేవాళ్ళు. జనాలు చూసిన వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు. సినిమాకి వెళ్ళాలంటే ఉత్సాహంగా ఉండేది. నెలకి 3, 4 సినిమాలు చూసేవాళ్ళు. ఇప్పుడు మీరు పెట్టే బడ్జెట్‌లకి అదంతా కూడా ప్రజల దగ్గర నుంచి లాగేసుకోవాలనుకుంటే మీ సినిమాలకు వచ్చేవాళ్ళు ఎక్కువ, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ.
అవును.
మీకు హై క్లాస్ వాళ్ళు అసలు నిజంగా వాళ్ళు వెళ్ళి చూస్తారా?
800 టికెట్ అంటే
టికెట్ పక్కన పెట్టండి. వాళ్ళు ఇంట్లో థియేటర్‌లో చూసుకుంటారు తప్ప బయటకు వచ్చి చూస్తారా?
అవునవును.
చూడరు కదా ఎక్కువ శాతం. హీరోల కుటుంబాలు, హీరోయిన్స్ కుటుంబాలే రాలేవు. రాలేక కాదు, వాళ్ళకి అవసరం లేదు, వచ్చిన సెక్యూరిటీ ప్రాబ్లం రెండు.
అవును. అవును.
కాబట్టి మీరు అసలు ఎందుకు ఇంత బడ్జెట్లు పెడుతున్నారు? హీరోకి ఎందుకు అంత హైప్ ఇచ్చుకుని అంత డబ్బులు ఇచ్చుకుంటున్నారు? దాన్ని మళ్ళీ ప్రజల నుంచి ఎందుకు లాగాలనుకుంటున్నారు? మీరు 300 ఖర్చు పెట్టి 900 రావాలని ఎందుకు అనుకుంటున్నారు? 300 ఖర్చు పెడితే ఒక 100 కోట్లు ఎక్స్ట్రా వస్తే చాలు అనుకోవచ్చుగా.
అవును.
ఈ భారం ఎందుకు మనకి? ఎవడు
సో ఇప్పుడు ఈ భారం తగ్గాలంటే ఎక్కడ తగ్గించాలి? ఆ బడ్జెట్ లో ఎక్కడ తగ్గితే ఫ్యాన్స్ కి టికెట్?
ముందు హీరోకి తగ్గించండి. హీరోకి 300 కోట్లు ఎందుకు ఇస్తున్నారు? ఏమి చేస్తున్నాడు హీరో? చిన్న చిన్న సినిమాలు హిట్ అవుతున్నాయండి. మీరు హైప్ ఇచ్చేసి విఎఫ్ఎక్సే సగం ఉంటుంది, మూడొంతులు.
అవును.
ఇంకేముంది అది? ఏమో నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు నేను సినిమా రేట్లు పెంచడం విషయంలో మాత్రం ఎగనిస్టే. ఎందుకంటున్నానంటే మీరు పెంచి తల్లిదండ్రులకే భారం అది. వీళ్ళైనా సంపాదిస్తారా పెడతారా?
అవును.
ఇంట్లో తల్లిదండ్రులనే ఇబ్బంది పెడతారు కదా. కాబట్టి మీరు ఎందుకు అసలు కోర్టుకు వెళ్తారు? దేనికి కోర్టుకు వెళ్తారు? మీకు ఏం రైట్ ఉంది? పాన్ ఇండియా మూవీ తీయమని ఎవడు చెప్పాడు? ఎవడైనా అడిగాడా? తెలుగులో హిట్ చేసుకోండి చాలదా?
వాళ్ళ హైప్ కోసం వాళ్ళు తీసుకుంటూ భారం అంతా ప్రజల మీద, ఫ్యాన్స్ మీద వేసేస్తారు.
ఇవాళ నిన్న కాదు, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రెండు చోట్ల విడుదల చేసుకుంటాయి. చూసేవాళ్ళు చూస్తారు. నేను ఇంత బడ్జెట్ పెట్టాను కాబట్టి నాకు సినిమా హైప్ కావాలి, లేదా టికెట్ హైప్ కావాలి అంటే అది సమంజసం కాదనేది నా ఉద్దేశం. సో ఇవాళ సినిమా ఎలాగా హిట్ అయితే అవ్వచ్చు, రాజాసాబ్ కావచ్చు, మన శివశంకర్ ప్రసాద్ గారు కావచ్చు, హిట్ అవుతాయి. హిట్ అయినప్పుడు మీ బడ్జెట్కి తగ్గట్టుగా హిట్ అనేది అవుతుంది. దాని ప్రకారం మీకు వసూళ్ళు వస్తాయి, అది చాలదా? మీకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చెప్పారు ఇంక మీదట నేను ఒప్పుకోనని. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చెప్పారు లాస్ట్ టైం నేను ఒప్పుకోనని. కాబట్టి ఇప్పుడు మీరు కోర్టుకు వెళ్తే ప్రభుత్వం ఒప్పుకోకుండా కోర్టు అనుమతిస్తుందా అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే మన జడ్జిమెంట్ గురించి మనం మాట్లాడకూడదు కాబట్టి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయితే కరెక్ట్.
అవును.
పుష్ప అది జరిగిన దగ్గర నుంచి వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు. తర్వాత ఇటీవల కాలంలో కూడా ఒక సినిమాకి పెంచి మళ్ళీ తగ్గించారు ఏదో ఆయన.
అఖండ.
బాలకృష్ణ కూడా ఏం ఫీల్ అవ్వలేదు.
అవును.
కాబట్టి నేను అనేది ఏంటంటే సినిమా మీ అంచనాలకు తగ్గట్టు, ప్రజల అంచనాలకు తగ్గట్టు ఉంటే హిట్ అవుతుంది. కాదు అనుకుంటే అది మీ మీ అదృష్టాలంతే.
చెప్పండి.
దానికోసం రేట్లు పెంచద్దు. అది
ఇంకొకటి ఏమర్థం అవుతుందంటే వీళ్ళకి కాన్ఫిడెన్స్ లేనప్పుడు టికెట్ పెంచేసి ముందే వసూలు చేసేసుకుంటా తర్వాత అది అని కొంతమంది సోషల్ మీడియాలో చేస్తారు
ఇప్పుడు అదే జరుగుతోందండి. అది చాలా మంది అంటున్నారు. ఎందుకంటే ఆ 3 రోజుల్లో పెట్టిన పెట్టుబడి వచ్చేస్తే తర్వాత సినిమా ఆడినా ఆడకపోయినా పర్వాలేదు.
అని పర్వాలేదు.
ఆ కాన్సెప్ట్ కూడా తప్పేగా. అంటే మీ మీద కాన్ఫిడెన్స్ లేదు, మీకు ప్రజల మీద కాన్ఫిడెన్స్ లేదు, మీ సబ్జెక్ట్ మీద కాన్ఫిడెన్స్ లేదు. అలా కాకుండా మంచి సబ్జెక్ట్ తీయండి. సంవత్సరాల తరబడి ఎందుకు లాగింగ్?
అవును.
మీరు వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ ఆ వడ్డీలు ప్రజల మీద రుద్ది పిండాలనుకోవడం ఎందుకు?
వసూలు చేస్తూ.
అది కూడా తప్పే కదా.
అవును.
ఒక హీరో అనేవాడు సంవత్సరానికి కనీసం 4-5 సినిమాలు చేయాలిగా. 3 ఏళ్ళు చేసేసి 300 కోట్లు తీసేసుకుని, లేకపోతే 200 కోట్లు తీసేసుకుని నేను ఎంజాయ్ చేస్తాను అంటే ప్రజలకేం పట్టింది చూడ్డానికి?
అవును.
మీరు ఇప్పుడు రాజకీయ నాయకులు ఎలా ప్రజల కోసం పనిచేయాలో సినిమా వాళ్ళు కూడా అంతే. మీరు ప్రజల మీద ఆధారపడి సినిమా తీస్తున్నారు, ప్రజల్ని రంజింప చేయడానికి తీస్తున్నారు. కాబట్టి ప్రజలకి వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా మీరు చేయండి. ప్రజల మీద భారం పడేలా చేయకండి. మేము ఒక సినిమా చేసాం 3 ఏళ్లకి కాబట్టి భారం మీ మీద రుద్దుతామంటే వాళ్ళు అడగలేదు. అలా ప్రతివాడు అనుకుని సంవత్సరానికి 12 సినిమాలు, ఒక కుటుంబానికి 4,000 చొప్పున 12 4 48,000 వాళ్ళకి అవసరమే ఉంది.
అవును.
అంటే యావరేజ్ I'm talking about. కాబట్టి ఇవన్నీ ఆలోచించాలండి. ముందు ప్రొడ్యూసర్ ఆలోచించుకుని డైరెక్టరు హీరో తోటి మాత్రం నిర్ణయం తీసుకోవాలి. ఇలా కాదు మనం తొందరగా సినిమాలు చేయాలి, షార్ట్ టైంలో చేయాలి, ఇంతంత పెద్ద పెద్ద బడ్జెట్లు అక్కర్లేదు అని వాళ్ళే అనుకోవాలి. హీరో బడ్జెట్ కూడా తగ్గాలి
సో హీరో బడ్జెట్ తగ్గితే కొంతవరకు టికెట్ రేట్లలో కూడా తగ్గింపు వస్తుంది అనేది చాలా మంది వ్యక్తపరుస్తున్న భావన మీరు అన్నట్టుగా.
తప్పకుండా.
సో చూద్దాం మేడం ఏం జరిగిద్ది ఏంటి అంటే తెలంగాణలో. ఇంకొకటి ఏంటంటే ఏపీలోని వెంటనే సినిమాకి సంబంధించిన వెంటనే రిజల్ట్ వస్తూ ఉంది, ఒక కేసు అయినా తగ్గింపైనా పెంచడం అనేది ఏదైనా కూడా తెలంగాణ రాష్ట్రంలోనే అది కొంచెం ఒక అండర్స్టాండింగ్.
కానీ చిత్రం చూడండి, అదే కదా అసలు ఇండస్ట్రీ అంతా ఇక్కడే ఉంది. ఇక్కడేమో నిర్ణయాలు వేరేగా ఉన్నాయి, అక్కడ అసలు ఇండస్ట్రీయే లేదు.
అక్కడ
వాళ్ళు రమ్మని చెప్తున్నా వీళ్ళు వెళ్ళటం లేదు.
అక్కడ మంచిగా ఫైనలైజ్ అయిపోతూ ఉన్నాయి ప్రతిదీ కూడా.
అక్కడ వాళ్ళు డెసిషన్స్ తీసేసుకుంటున్నారు. అంటే డిప్యూటీ సీఎం సినిమా వాడు అవడం కూడా ఒక ప్లస్ అయింది వాళ్ళకి, అది నేను చెప్తున్నా. సో ఆంధ్ర వాళ్ళు దేనికైనా ముందుంటారా?